హలో, ఈ పువ్వు నేను వెళ్ళేటప్పుడే చూసిన, ఏంటనుకుంటున్నారా? కొబ్బరి పువ్వు. నేను ఒకసారి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తిన్నాను. అప్పుడు బాగుంది, స్పాంజీ స్పాంజీగా. ఈ టేస్ట్ నేను ఇట్లా చేసినాను మా పిల్లలు వచ్చినాక చెప్తే, అవునా మమ్మీ మేము కూడా ఎప్పుడు టేస్ట్ చేయలేదని అన్నారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉండే, సరే అనేసి నేను ఇప్పుడు తీసుకుందామని ఇక్కడికి వచ్చిన. 4 టైప్స్ ఆఫ్ పువ్వులు ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే 80 అంట, 100కి ఒకటంట, 80కి ఒకటంట, 60కి ఒకటంట, ప్లస్ ఇంకా 100కి 3 అంట. సరే అనేసి 100కి 3 ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. అక్కడ కొట్టిపిచ్చి ఇంటికాడ తీసుకొచ్చి మా పిల్లలకైతే ఇచ్చాను. బాగుంది మమ్మీ అన్నారు. ఈ పువ్వు నేను ఒకసారి చిన్నప్పుడు ఒక 3-4 టైమ్స్ అయితే తినే ఉంటాను. అప్పుడు నాకు బాగా నచ్చింది. ఒకసారి నేను మా ఆయనతో బయటికి వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ తిన్నాను. అప్పుడు నాకు నచ్చి మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను.